మంచి అలవాట్లు బాలల గేయం. రచన శ్రీ భోగయగారి చన్ద్రశేఖర శర్మ, పెదశంకరంపేట. గానం కర్క మహేందర్ రెడ్డి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. శుచియు శుభ్రత పాటించి చాలా కాలం బతకండి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. సూర్యుడు సూర్యుడు రాకముందే మీరు నిద్రను వదలి లేవండి. లేచిన వెంటనే కాలకృత్యములు తీర్చుకొనుటకు వెళ్ళండి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. శుచియు శుభ్రత పాటించి చాలా కాలం బతకండి. పిల్లల్లారా వినరండి. దంతధావనం శ్రద్ధగా చేసి శుద్ధిగా స్నానం చేయండి. దంతధావనం శ్రద్ధగా చేసి శుద్ధిగా స్నానం చేయండి. వేడి వేడిగా భోంచేసి పాఠశాలకు వెళ్ళండి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. శుచియు శుభ్రత పాటించి చాలా కాలం బతకండి. పిల్లల్లారా వినరండి. తరగతిలో నా గురువులు చెప్పే మంచి బోధనలు వినరండి. తరగతిలో నా గురువులు చెప్పే మంచి బోధనలు వినరండి. తోటి వారిని ప్రేమించి తోటి వారిని ప్రేమించి పెద్దలనెప్పుడు మొక్కండి. పిల్లల్లారా వినరండి, ఆరోగ్యాన్ని పొందండి. శుచియు శుభ్రత పాటించి చాలా కాలం బతకండి. పిల్లల్లారా వినరండి, పిల్లల్లారా వినరండి, పిల్లల్లారా వినరండి.